Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మటన్ బిర్యానీ తయారీ విధానం ఎలాగో ముందుగా తెలుసుకుందాం. ఇప్పుడు ఇది ఒక కేజీ మటన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. కేజీ మటన్కి కేజీ బాస్మతి బియ్యాన్ని తీసుకున్నాను. ఈ బాస్మతి బియ్యంలోకి మనకి కేజీలోకి సరిపోయే మసాలా దినుసులు చూడండి. కొబ్బరికాయ ఒక హాఫ్ కొబ్బరి చిప్ప తీసుకోండి, 4 ఆనియన్, 2 టమోటా, 2 తెల్లగడ్డలు, ఈ సైజు అల్లం ముక్క, చెక్క మొగ్గలు, ఏలక్కాయలు. వీటిని మిక్సీ పట్టుకుందామండి. సపరేట్ సపరేట్గా మిక్సీ పట్టుకోవాలి. ఆనియన్స్ని, టమోటాల్ని వీటిని సపరేట్గా మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు ముందుగా తయారీ విధానం తెలుసుకుందాము. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని మటన్ని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందామండి. కొద్దిగా టేస్ట్కి రాక్ సాల్ట్ వేసుకోండి. ఈ ఉప్పు మటన్ కర్రీలోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక చిటికెడు పసుపు వేసుకోండి. మనము అన్నీ బిర్యానీలో వేసుకుంటామండి. ముందు ఇందులో ఉప్పు కారం పట్టేదానికి మాత్రమే మనము ఈ మటన్లో వేసుకుంటున్నాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని కుక్కర్లో ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఒక 50% ఉడికించుకోండి. మనము ఉప్పు పసుపు అన్నీ వేసుకున్నాం కాబట్టి బాగా ఒక 10 నిమిషాలు బాగా మగ్గనివ్వండి. మనకి ఉప్పు కారం బాగా పడుతుంది. మటన్లో నుండి తేమంతా బాగా వింకిపోయే వరకు మనం బాగా ఈ మటన్ని పేల్చుకోవాలండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మనకి మటన్ చూడండి తేమ లేకుండా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు చూడండి, ఒక గ్లాసు వాటర్ పోసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఒక 50% ఉడికించుకోండి. తర్వాత మనము ఈలోపు మసాలాని రెడీ చేసుకుందామండి. ఆనియన్ పేస్టు, టమోటా పేస్టు, ఇప్పుడు చెక్క మొగ్గ, అల్లం తెల్లగడ్డ పేస్టు, ఈ మూడింటిని సపరేట్ సపరేట్గా వేసుకోవాలండి. ఈ అల్లం తెల్లగడ్డల్లో ఒక 5 జీడిపప్పులు కూడా వేసి మిక్సీ పట్టుకోండి. కొబ్బరిని ఇలా సన్నగా కట్ చేసుకొని కొబ్బరి పాల మాత్రమే తీసుకోవాలండి, వేస్ట్ తీసి పారేయండి. మనకి మటన్ కూడా ఉడికిపోయిందండి. ఒక 2-3 విజిల్స్ వచ్చేసాయి. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో తెలుసుకుందాము. ఇప్పుడు మీకు ఎన్ని సరిపోతాయో బియ్యము బాస్మతి బియ్యాన్ని తీసుకోండి. నేనైతే ఒక 2 గ్లాసులు బాస్మతి బియ్యం తీసుకుంటున్నానండి. ఇవి మనకి 3/4 కేజీ పైనే పడుతుందండి.
వీటిని కడిగి నానబెట్టుకుందాం ఒక 20 నిమిషాల పాటు. ఇప్పుడు బిర్యానీ సామాన్ అండి. మనము యాలక్కాయలు, లవంగాలు, జాపత్రి, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, అనస పువ్వు, సాజీరా, పలావు ఆకు, జాజికాయ అండి. ఈ జాజికాయని పొడి చేసుకొని వేసుకోవాలండి. చూడండి, ఇలా బిర్యానీ సామాన్లని రెడీ చేసేసుకున్నాం. కొబ్బరిని పాలండి, ఇట్లా కొబ్బరిని మనం మిక్సీ పెట్టుకొని ఇలా వడకట్టుకోవాలండి. అల్లం తెల్లగడ్డ పేస్ట్ అంతేనండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ఎడల్పాటి పాత్ర పెట్టుకుందాము. ఒక చిన్న టీ గ్లాస్ పెరుగు. ఇప్పుడు ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుందాము. ఇప్పుడు ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నాము. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ అయితే బాగా హీట్ అయ్యిందండి. ఇప్పుడు ఈ బిర్యానీ సామాన్ని వేసుకోండి. జాజికాయని ఈ విధంగా పొడి చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. కొంచెం పచ్చివాసన పోయే వరకు బాగా వేగనివ్వండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్టు ఆయిల్లో నుంచి డివైడ్ అయిన తర్వాత ఆనియన్ పేస్ట్ వేసుకోండి. ఆనియన్ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా వేగనివ్వండి. ఇప్పుడు టమోటా పేస్టు వేసుకోండి. చూడండి, చిక్కటి కొబ్బరి పాలని వేసుకోవాలి. ఆయిల్ డివైడ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇందులోనే చూడండి, ఒక 10 పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా. ఇప్పుడు టేస్ట్కి సరిపడిన ఉప్పును వేసుకోండి. ఇది రాక్ సాల్ట్ అండి, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక అర స్పూను కారం వేసుకోండి. మీ కారానికి తగ్గట్టు కారాన్ని వేసుకోండి. మీరు స్పైసీగా తినేటట్టయితే నేనేంటి పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఒక 10 పచ్చిమిరపకాయల దాకా వేసాను. ఒక అర స్పూను కారం వేసాను. మటన్లో ఒక అర స్పూన్ కారం వేసానండి. మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇది ఇలా ఉడుకుతున్నప్పుడు చూడండి, ఒక చిన్న టీ గ్లాసు పెరుగు వేసుకోండి. చూడండి, మసాలాలో నుంచి మనకి ఆయిల్ అయితే బాగా డివైడ్ అయిపోయిందండి. మనము ఒక 50% చూడండి మటన్ని బాగా ఇందులో కుక్ చేసుకున్నామండి. మిగతా 50% ఇందులో కుక్ చేసుకుందామండి.
ఈ మటను వేసుకున్నాక మరొక 10 నిమిషాలు మూత పెట్టి కుక్ చేసుకోండి. చూడండి, మటన్ వేసినాక మనము ఇలా బాగా కుక్ చేసుకున్నాం కదండి. ఇలా కుక్ చేసుకున్న దాంట్లో ఈ రైస్ని వేసుకోండి. ఇప్పుడు ఈ గ్లాస్తో మనము 2 గ్లాసులు రైస్ తీసుకున్నాం కదండి. ఇప్పుడు 3 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. గ్లాస్కి 1.5 గ్లాస్ అండి. అలా 3 గ్లాసులు వాటర్ వేసుకున్నాము. చూడండి, ఫైనల్గా ఒక అర నిమ్మ చెక్క నిమ్మరసాన్ని పిండుకోండి. టేస్ట్ అదిరిపోతుందండి. ఇప్పుడు ఒక స్పూను మటన్ మసాలా పౌడర్ని వేసుకోండి. స్మెల్ అయితే గుమగుమలాడిపోతుందండి. ఇప్పుడు బాగా సిమ్లో పెట్టుకోండి. మనకి తేమ అయితే లేకుండా బాగా ఇంకిపోతుంది. అంతేనండి మటన్ బిర్యానీ తయారీ విధానం. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టే అనుకుంటున్నానండి. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. బాయ్.